రైతు సోదరులందరికీ నమస్కారం. 9వ తేదీ డిసెంబర్ నెల 2025 అనంతపురం టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే రోజు రోజుకి మార్కెట్ అయితే తగ్గుతుందనే చెప్పచ్చు. అలాగే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్లో అయితే 400 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. అలాగే యావరేజ్ విషయానికి వస్తే 300 నుంచి ప్రారంభమై 300, 310, 320, 330, 340, 350 రూపాయలు అన్న. ఇక మీడియాలు చూసుకున్నట్లయితే 200 నుంచి ప్రారంభమై 200, 250, 270, 280, 290, 300, 310, 320, 330 రూపాయలు అన్న. అలాగే మిక్సింగ్లు చూసుకున్నట్లయితే 50 రూపాయల నుంచి ప్రారంభమై 50, 100, 110, 130, 150, 180, 200 రూపాయలు అన్న. ఇంకా క్లాస్ ఐటాలు చూసుకున్నట్లయితే 350 నుంచి ప్రారంభమై 350, 360, 370, 380, 390, 400 రూపాయలు అన్న. ఇంకా చాలా వరకు అయితే వేలంపాట జరగాల్సింది. ఇంకా ఏమైనా క్లాస్ ఐటాలు ఉన్నట్లయితే రేట్లు పెరిగే అవకాశం అయితే చాలా చాలానే ఉంది. ఇంకా ఏమైనా ధరలు పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.